నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన కేసు ఫోన్ ట్యాపింగ్. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఉన్నతాధికారులు, రిటైర్డ్ అధికారులు కూడా ఉన్నారు. దీనికి సంబంధించి pranithrao రిటైర్డ్ ఐజీ ప్రభాకర్ రావుకి అన్ని విషయాలు చేరవేశారు. ఆయన మొత్తం కూడా డైరెక్ట్ కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి, జోగినపల్లి సంతోష్ రావుకి, అలాగే నవీన్ రావుకి, అలాగే మాజీ ఓఎస్డి ప్రభాకర్ రావుకి కూడా మొత్తం ఈ యొక్క కేసు డీటెయిల్స్ మాజీ ఓఎస్డి రాజశేఖర్ రెడ్డి కూడా చేరవేశారు. ఇంతకీ ప్రణీత్ రావుకి ఎవరెవరు ఈ యొక్క కేసుకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరెవరు లీకులు ఫోన్ ట్యాప్ చేసి ముఖ్యంగా ఇక్కడ ప్రభాకర్ రావుకి ఇచ్చింది ఎవరు అనుకుంటే ప్రణీత్ రావు. ప్రణీత్ రావుకి మొత్తం కూడా దాదాపు 8 మంది ఉన్నతాధికారులు ఇన్ఫర్మేషన్ చేరవేశారు. ఇక ప్రణీత్ రావు నేతృత్వంలో చాలా మంది పనిచేశారు. ఒక్కొక్కటిగా పేర్లు బయటకు వచ్చింది. భుజంగరావు ఆయన ఏఎస్పీగా ఉన్నారు. ఆ తర్వాత తిరుపతన్న ఏఎస్పీ, నర్సింగ్రావు మాజీ ఓఎస్డి, రాధాకిషన్ రావు మాజీ ఓఎస్డి, అలాగే Venugopalarao retired ACP, Sampathrao DSP, Shivakumar retired DIG, అలాగే Shravan Rao I news MD Shravan Rao కూడా ఇందులో కీలకంగా వ్యవహరించినట్టు తెలుస్తుంది. వీళ్ళందరూ కూడా ఈ 8 మంది కూడా ట్యాపింగ్ చేయాలని చెప్పింది కూడా వీళ్ళే. వీళ్ళు ఫోన్ ట్యాప్ చేయాలని చెప్పేసి నిపుణులకు చెప్పింది వీళ్ళే. వీళ్ళు మొత్తం కూడా ప్రణీత్ రావు అండర్లో పనిచేస్తారు. ప్రణీత్ రావుకి కీలక విషయాలను తెలియజేశారు. ప్రణీత్ రావు అక్కడ మాజీ డిఐజీ ప్రభాకర్ రావుకి, రిటైర్డ్ ఐజీ ప్రభాకర్ రావుకి ప్రణీత్ రావు మొత్తం కూడా డీటెయిల్స్ చెప్తే ఆయన KCR టు హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావు, నవీన్ రావు వీళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేశారు. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఒక్కొక్కటి బయటకు వస్తుంది. తాజాగా మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు కూడా దీనిపైన హాట్ కామెంట్స్ చేశారు. కిషన్ రెడ్డి కూడా హాట్ కామెంట్స్ చేశారు. ఇక్కడ ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రధాన నిందితునిగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని చేర్చాలి. ఆయన ఆధ్వర్యంలోనే కూడా ఈ తతంగం అంతా కూడా జరిగింది. ప్రతిపక్ష నేతల ఫోన్ ట్యాపింగ్లు, ప్రతిపక్షాలను ఆయన ఒత్తేయాలి, ప్రతిపక్షాలు ఉండకూడదనే ఉద్దేశంతో ఫోన్ ట్యాపింగ్కు పాల్పడి వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ కార్యకలాపాలు అన్నీ తెలుసుకొని వాళ్ళపైన ఒక నిఘా వేసి ముందుకెళ్ళనీయకుండా చేసింది kcr. కేసీఆర్ని ప్రధాన నిందితునిగా చేర్చాలి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. అలాగే దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు మాట్లాడుతూ హరీష్ రావుకి సంబంధించి ఆయన కవిత అరెస్ట్ అయిన తర్వాత ఆయన ఢిల్లీకి వెళ్ళారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీకి వెళ్ళినాడు. వీళ్ళిద్దరూ ఫ్లైట్లో దాదాపు 2 గంటలు చర్చించుకున్నారు. అందుకే కేసులో నెక్స్ట్ స్టెప్ పడట్లేదు, అందుకే kcr కేటీఆర్ అరెస్టులు అవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడ రఘునందన్ రావు ఆరోపిస్తున్నారు. బీజేపీయే పోరాడుతుంది, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటైపోయింది, అందుకే kcr కేటీఆర్ విషయంలో ఎలాంటి అరెస్టులు జరగట్లేదు అని చెప్పేసి ఇక్కడ రఘునందన్ రావు చెప్తున్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే అని, ఎన్నికల టైంలో నా పైన దుబ్బాకలు కూడా ఫోన్ ట్యాపింగ్కి kcr పాల్పడ్డారు, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పాల్పడింది. అలాగే మునుగోడులో జరిగిన ఎన్నికల్లో కూడా మునుగోడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి ఫోన్ కూడా ట్యాప్ అయింది అని చెప్పేసి రఘునందన్ రావు మాట్లాడుతున్నారు. అలాగే మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో కొన్ని వందల ఫోన్లు మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఫోన్ ట్యాపింగ్కి గురైంది. చాలామంది బాధితులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ కార్యకలాపాలు, కదలికలు అన్నీ తెలుసుకోవడానికి, అలాగే వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా తెలుసుకోవడానికి ఇలాంటి ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారు అని చెప్పేసి ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క యెన్నం శ్రీనివాసరెడ్డి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఆరోపిస్తున్నారు. అలాగే అప్పటి ఎవరైతే అప్పుడు కలెక్టర్గా ఉన్నారో మెదక్ సంబంధించి మెదక్ జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి వెంకట్రామిరెడ్డి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించారు అని చెప్పేసి దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఆరోపిస్తున్నారు. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎన్నికల ముందు అరెస్టు జరుగుతాయంటే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరోవైపు ఒకవేళ ఇక్కడ కేటీఆర్, kcr అరెస్టు జరిగితే అది బీఆర్ఎస్కి సానుభూతిగా మారే అవకాశం కూడా ఉంది. ఒక్కసారి సర్వేలు చూసుకుంటే కనుక ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీ డి అంటే డి అనే విధంగా రాష్ట్రంలో ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా బీఆర్ఎస్ 1-2 సీట్లకు మాత్రమే పరిమితం అవుతుంది అని కూడా అంటున్నారు. సో మొత్తానికి ఈ యొక్క అరెస్టు కనుక ఎన్నికల ముందు జరిగితే ఖచ్చితంగా అది బీఆర్ఎస్కి ప్లస్ అవుతుంది, సానుభూతి వస్తుంది. అందుకే ఇప్పట్లో అరెస్టులు చేయకపోవడమే మంచిదని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే ఒక రచ్చ రచ్చ అవుతుంది. దీనికి సంబంధించి గత ప్రభుత్వంలో ఇంత అవకతవకలు జరిగినాయా, ఇంతగానం ఫ్రాడ్ జరిగిందా అని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. మరోవైపు జోగినపల్లి సంతోష్రావు డైరెక్ట్ ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి హరీష్ రావు భార్య పైన కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు అని చెప్పి కూడా జోగినపల్లి సంతోష్ రావు ఇంట్లో ఆడవాళ్ళం కూడా హరీష్ రావు భార్యకు సంబంధించి ఇంట్లో ఆడవాళ్ళం కూడా జోగినపల్లి సంతోష్ వదిలిపెట్టలేదు అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు. దీనికి సంబంధించి ఏ క్షణంలో ఏ అరెస్టు జరుగుతుందో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అయితే మనం చెప్పలేం, అంచనా కూడా వేయలేం.